Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే యాసంగి పంటకు సంబంధించిన పెట్టుబడి సాయం కింద మనకైతే ఈ రోజు ఏప్రిల్ 5వ తారీఖున ఎంతమంది రైతుల ఖాతాలో ఈ డబ్బులు అయితే రావడం అయితే జరిగింది. అలాగే మనకైతే మళ్ళీ 7వ తారీఖున వచ్చేసి ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది అని చాలామంది రైతన్నలు ఇప్పటికే అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. అంటే అసలు నిజంగా మన తెలంగాణలో ఎంతవరకు రైతులకైతే డబ్బులు అయితే వస్తున్నాయి లేదా కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్కటి మాటలే చెప్తుందని చాలామంది ఇప్పటికైతే అడుగుతున్నారండి. ఎందుకంటే కొంతమంది రైతులకైతే డబ్బులు అయితే వచ్చాయండి, మరి కొంతమంది రైతులు రాకపోతే ఇలాగే అనుకుంటారు. కాబట్టి అసలు మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు ఏమన్నారో మొత్తంగా మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇక మనమైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం అయితే రైతు భరోసా పథకాన్ని వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురావడం అయితే జరిగిందండి. గత ప్రభుత్వం ఉన్నప్పుడు మనందరికీ తెలిసిందే కదా, రైతు బంధు పేరిట సంవత్సరానికి 10,000 రూపాయలు అయితే ఇచ్చారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏకంగా 15,000 రూపాయలు ఇస్తామని మేనిఫెస్టోలో వచ్చేసి మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో చెప్పిన విధంగానే చాలామంది మన రైతన్నలు అయితే ఆశపడి మనకైతే కాంగ్రెస్ వైపు అడుగు పెట్టడం అయితే మొదలుపెట్టారు. సో అప్పటి నుంచి మన తెలంగాణలో ఏదైనా సరే రైతుల కోసం ఈ రైతు భరోసా పథకం ఈ రోజు ప్రారంభిస్తారా రేపు ప్రారంభిస్తారని చాలామంది వానాకాలం సీజన్ ఏదైతే ఉందో అప్పుడే చూసారండి. కానీ మనకైతే ఎలాంటి డబ్బులు అయితే వానాకాలంకి అయితే రాలేదు. ఈ పండుగ ఇస్తాం ఆ పండుగ ఇస్తామని గతంలో చెప్పారు. ఆర్థిక ఇబ్బందులు ఉండడంతో మనకైతే డబ్బులు అయితే ఇవ్వలేదు. కానీ మనకైతే జనవరి 26వ తారీఖున సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయితే చెప్పారండి. ఈ రోజు నుంచి మన తెలంగాణలో ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా పేరిట వచ్చేసి ఎకరానికి 12,000 రూపాయలు సంవత్సరానికి అయితే ఇస్తామని చెప్పారండి. కాకపోతే అప్పటికే చాలామంది అన్నారు 15,000 కాస్త 12,000 అవ్వడానికి కారణం ఏంటంటే ఆర్థిక ఇబ్బందులు ఉండడంతో మనకైతే ఇప్పుడు 12,000 అయితే ఇస్తాం, రాబోతున్న రోజుల్లో 15,000 అయితే పక్కగా అయితే ఇస్తామని మనకైతే సీఎంగా రేవంత్ రెడ్డి గారు అదే రోజున చెప్పారు. సో అదే రోజు నుంచి ఇప్పటివరకు మన తెలంగాణలో 4-5 ఎకరాలు ఉన్న వారికి అయితే పూర్తి స్థాయిలో 1 నుంచి 5 ఎకరాలు ఉన్న వారికి అయితే దాదాపుగా అందరికైతే డబ్బులు అయితే వచ్చాయండి. సో మొత్తానికి అయితే ఈ రోజున ఏప్రిల్ 5వ తారీఖు ఏదైతే ఉందో మనకైతే బ్యాంక్ అనేది హాలిడేస్ ఉండడంతో ఈ రోజున ఎవరికైతే డబ్బులు అయితే రాలేదండి. సో మళ్ళీ రేపటి రోజున సండే కాబట్టి మళ్ళీ సోమవారం రోజు నుంచి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. 5 ఎకరాల పై ఉన్న వారికి అయితే డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అది కూడా అన్ని జిల్లాలో ఉన్న రైతులకైతే ఒకేసారి అయితే వచ్చేస్తున్నాయండి. మీరు దీంట్లో టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా పేరిట డబ్బులు అయితే తప్పకుండా అయితే వస్తేస్తున్నాయి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.